టాలీవుడ్లోని అనేకమంది యువ దర్శకులు తమ సినిమాలతో ప్రేక్షకులను అలరిస్తున్నారు. తాజాగా వీరిలో చాలామంది ఒకే ఫోటోలో కనిపించడంతో అది వైరల్గా మారింది. ఈ ఫోటోలో హిట్ దర్శకుడు శైలేష్ కొలను కూడా ఉన్నారు. టాలీవుడ్ యువ దర్శకుల అరుదైన group photo viral. Hit success సందర్భంగా ఈ ఫోటో దిగారు. వీరంతా వాట్సాప్ గ్రూప్ ద్వారా ఒకరికొకరు సహాయం చేసుకుంటున్నారు. టాలీవుడ్ భవిష్యత్తు ఈ యువ దర్శకుల చేతుల్లోనే ఉందని అభిమానులు అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం టాలీవుడ్లో చాలామంది కొత్త కొత్త దర్శకులు వచ్చి మంచి సినిమాలతో సక్సెస్లు సాధిస్తున్నారు. ప్రేక్షకులకు కొత్త కథలను అందిస్తూ హిట్స్ కొడుతున్నారు. తాజాగా టాలీవుడ్లో చాలామంది యువ దర్శకులు ఒకే ఫోటోలో కనిపించి వైరల్ అవుతున్నారు. Hit director Sailesh Kolanu, baby director Sai Rajesh ఈ యువ డైరెక్టర్స్ గ్రూప్ ఫోటోని తమ సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ గ్రూప్ ఫోటోలో శైలేష్ కొలను, సాయి రాజేష్, రాహుల్ సాంకృత్యాన్, వివేక్ ఆత్రేయ, సాగర్ చంద్ర, బుచ్చిబాబు సానా, శివ నిర్వాణ, అనుదీప్, సాధినేని పవన్, భరత్ కమ్మ, శ్రీరామ్ ఆదిత్య, చందూ మొండేటి, సందీప్ రాజ్, హషిత్ గోలి, వెంకీ కుడుముల, వశిష్ఠ, స్వరూప్, ఫణి ప్రదీప్, వినోద్. ఇంతమంది దర్శకులు ఉన్నారు. వీళ్లంతా తమ సినిమాలతో ప్రేక్షకులను మెప్పించిన వారే. తాజాగా శైలేష్ కొలను హిట్ సక్సెస్ అవ్వడంతో వీరంతా స్పెషల్ పార్టీ చేసుకున్నట్టు సమాచారం. ఆ పార్టీలోనే ఈ గ్రూప్ ఫోటో దిగి పోస్ట్ చేశారు. ఇంతమంది యువ దర్శకులు ఒకే ఫోటోలో ఉండటంతో టాలీవుడ్ భవిష్యత్తు అంతా వీళ్ల చేతుల్లోనే ఉంది కదా అని కామెంట్స్ చేస్తున్నారు సినిమా లవర్స్. అయితే వీళ్లంతా కలిసి ఒక వాట్సాప్ గ్రూప్ కూడా మెయింటైన్ చేస్తున్నట్టు, ఒకరికొకరు సపోర్ట్ చేసుకోడానికి, అందరూ ఒక ఫ్యామిలీలా ఉండటానికి అన్నట్టు డైరెక్టర్ సాయి రాజేష్ తెలిపాడు. శైలేష్ కొలను మేమంతా చాలా రోజుల నుంచి కలవాలని అనుకుంటున్నాము. నా హిట్ సక్సెస్ వీరందరితో పంచుకుంటున్నాను అని తెలిపాడు. చివరగా, ఈ యువ దర్శకుల సహకారం మరియు స్నేహం టాలీవుడ్కు మంచి భవిష్యత్తును తెస్తుందని ఆశిద్దాం. వారి సృజనాత్మకత మరియు కృషితో మరిన్ని విజయవంతమైన చిత్రాలు వస్తాయని నమ్ముదాం.